కొబ్బరి మొక్క మిగిలిపోయిన మొక్క మొక్క కలిపి సరిపోయేది. ఎలక్షన్ వచ్చింది మన ఎలా వాడుతుంది ఆడ నాలుగు నుంచి వేయలేదు మొక్క. ఈ మొక్క సరిపోతుంది. పైప్ లైన్
డ్రై దానికే డ్రైనేజా?
దానికి లోకల్ డ్రైనేజ్ ఇల్లు ఇల్లు ముందు pipe line water line municipal water line అయితే పైప్ లైన్ రాల్సి పబ్బు రాసి వెనకాల ఏడు పెట్టుకోవాలి
మూడు అక్కడే.
అక్కడే.
ఫోన్ నెంబర్లు రాయండి ఇద్దరికి, ఎవరో ఒకళ్ళు. కాదు
ఎమ్మెల్యే చెప్తారా?
ఇప్పుడు అన్ని ఒక్కొక్కటిగా వేసుకొస్తున్నాం. మీకు ఏదైతే ఉందో అది వస్తాడు రేపు పొద్దున్న ఏ వచ్చి చూస్తాడు, చూసి చెప్పమ్మా.
అసలు ఇల్లు ఇల్లు పడిపోతున్నాయి.
వర్షాలు మొత్తం పాడైంది.
వర్షం పడిపోతే మళ్ళీ మేము అరవై డెబ్బై వేలు ఎట్టి కట్టించుకున్నాం, అయినా
పడిపోతున్నాయి.
ఇల్లా ఎక్కడ?
ఇల్లు గేటు కట్టి భయం వేస్తుందండి మాకు రేతులు.
ఏటుగట్టు మొత్తం ఇంకా ఏమి చూడండి
అదిగోండి తీశారు కూడా.
అది అది చెప్పాను, అది ఆల్రెడీ వేస్తాడు అది మామూలుగా. ఇది
భయం వేస్తుందండి మాకు రేతులు పడుకుంటాం.
ఎక్కడ కాలేస్తామో తెలుసలేదు, అంత భయం వేసేస్తుంది.
మే నెల మే నెల
బెడ్రూమ్ లోనే ఇదైపోతుంది.
డబ్బు గురించి ఆలోచిద్దాం.
అలాగే బాబు మాకు ఇల్లు గోడక ఇది అవ్వండి బాబు.
ముందు రోడ్ ఇప్పుడు గోతులు లేకుండా రోడ్లు చేశారు, అన్నా క్యాంటీన్ పెట్టారు, గ్యాస్ బండ ఫ్రీ ఇస్తున్నారు.
అవి బాగా చేశారండి, బాగానే చేశారు.
అన్ని మీకు అన్ని మీకు ఉపయోగపడే
అవును, బాగా
సార్ మరి ఇంట్లోనే గోడ పగిలిపోతుంది, ఎక్కడ ఉంటాం సార్ మేము?
పనులే చేసేది. ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకుంటా అంటే రెండు లక్షల యాభై వేలు లోన్ ఇస్తున్నారు. మీరు ఎవరైనా ఇల్లు ఉంటే కట్టుకోండి, పడిపోయిన ఇల్లు ఉన్నా కట్టుకోండి, రెండు లక్షల యాభై వేలు ఇస్తారు.
ముందు పట్టాలు లేవు, మనం ఇచ్చాము.
ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఉన్నా వస్తుంది,
అలా సార్ మేము కట్టుకుంటాం.
ఉన్నా ఉన్నాయి ఉన్నాయి హౌసింగ్ లోన్ ఇప్పిస్తాను.
ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఉన్నా వస్తుంది. ఉందా? మరి ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ పెట్టుకోండి, ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఉన్నా ఇస్తారు మీకు.
హౌసింగ్ ఇప్పించారు.
పెట్టుకోండి.
అదేనండి మేము కూడా కట్టు
అయితే
హౌసింగ్ లోన్
వెనకాల కట్టుకుంటాం.
ఇల్లు పడిపోయింది సార్ మాకు.
ఇస్తారు నాలుగు లక్షలు సారు.
వెనకాల అసలు అన్నీ పడిపోయి భయం వేస్తుందండి పడుకుంటాను.
అదే చెప్పారుగా
బాబు డబ్బా కట్టామండి అయినా పడిపోయినాయి.
అసలు ఆరు నెలల దాకా వర్షం పడుతుంది, శుభ్రంగా భయం లేకుండా పడుకో.
సార్ సార్ మాకు ఆధార్ కార్డు రాలేదు సార్.
అది.
ఏంటమ్మా
అదే నాది రాలేదు అసలు లేదు
అది ఆధార్ కార్డు మీరు పెట్టారు కదా డెలివరీ
డెలివరీ?
సార్.
అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు విజయవాడలో వచ్చారు కదా, ఆధార్ కార్డు లేదు, ఇవ్వలేదు ఆధార్ కార్డు.
విజయవాడకు కూడా వెళ్ళాం సార్. వెళ్తే ఇంకా విజయ విజయవాడకు పోతే లేదు.
ఇప్పుడు దానికి వీళ్ళ కుటుంబ.